Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు వచ్చేసి మనకి బీడ్స్ కలెక్షన్ అండి, కంప్లీట్ క్లియరెన్స్ సేల్. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా బుకింగ్ చేసేసుకోండి. అన్నీ కూడా సింగిల్ పీసెస్ క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టేశాను. సో కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే వచ్చేస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please do subscribe my channel. And <clears throat> booking process వచ్చేసి ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఫోన్పే are Google pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. అన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. మళ్ళీ కలర్స్ ఉన్నాయని అయితే అడగొద్దు. సింగిల్ పీసెస్ కాబట్టి అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అండి. కొన్ని అయితే హోల్సేల్ ప్రైస్ కంటే కూడా తక్కువనే ఇచ్చేస్తున్నాను. స్టాక్ క్లియర్ చేద్దాం అన్నట్టు. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్టయితే బ్యూటిఫుల్ మొనాలిసా బీడ్స్ లాంగ్ హారం అండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఓకే, బీడ్స్ క్వాలిటీ కూడా హైలైట్గా ఉంది అసలు. మెహందీ పాలిష్ పెండెంట్ వస్తుందండి. సైడ్స్కి అయితే ఇలా టూ పికాక్స్ వచ్చేసాయి అంతే, గాడ్ మోటివ్స్ అయితే ఏం లేవు. విత్ కంప్లీట్ సీజెడ్స్ అండ్ అన్కట్స్ అనమాట. బిగ్ సైజ్ పెండెంట్ ఉంటుంది. ఇదిగోండి, పెండెంట్కి బ్యాక్ సైడ్ హుక్ కూడా వచ్చేసింది అనమాట. Two lines Mona Lisa beads each side, మధ్యలో అయితే షుగర్ బీడ్స్ వచ్చేస్తాయి. చాలా లాంగ్ లెంత్ ఉంటుందండి. ఈజీగా 28 to 30 inches long వస్తుంది with back chain. And ear rings కూడా ఎక్సలెంట్ ఇయర్ రింగ్స్ అండి. అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందండి ఈ హారం వేసుకుంటే. ఓకే, పుష్ బ్యాక్ వస్తుందండి ఇయర్ రింగ్స్ అయితే. మెహందీ పాలిష్, మ్యాట్ కాదు, మెహందీ పాలిష్లో వస్తుంది. యాక్చువల్ ప్రైస్ అయితే 1350 ఉందండి. కావాలంటే ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేసుకోవచ్చు మీరు. 1350 ఉంది. So clearance price just for ₹1150, free shipping all over India. Only ₹1150 అండి. Complete clearance sale, ₹1150, free shipping, that too free shipping all over India. Okay, so కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమ్మీడియట్గా బుకింగ్ చేసుకోండి. మీకు మార్కెట్ ప్రైస్ ఈజీగా ₹1600 దాకా ఉంటుందండి. Okay, just for ₹1150, free shipping all over India. And next వచ్చేసి మనకి ఈ మొనాలిసా బీడ్స్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది పిస్తా గ్రీన్ కలర్లో వస్తుంది. దీనికి బ్యాక్ సైడ్ అయితే నేను చైన్ వేసిస్తాను.
థ్రెడ్ కావాలంటే థ్రెడ్ పెడతాను, చైన్ కావాలన్నా సరే. చైన్ అయితే మీకు కొంచెం ఇంకా కొంచెం లెంతీగా వచ్చేస్తుంది. సో ఈజీగా 28 inches length అయితే వస్తుంది. బాలాజీ పెండెంట్ పిస్తా గ్రీన్ కలర్ అండి, చాలా లైట్ పిస్తా గ్రీన్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ అయితే, మంచి pastel colour. And beads quality అయితే ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి బీడ్స్ క్వాలిటీ అయితే. మొనాలిసా గ్లాస్ బీడ్స్, మధ్యలో అయితే షుగర్ బీడ్స్ వచ్చేస్తాయి. 2 లైన్స్, ఇదిగోండి 4 లైన్ 2 2 లైన్స్లో వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ చైన్ అయితే వేసిస్తాను. మెహందీ పాలిష్ అండి ఇది కూడా. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. Okay, these are the ear rings. Okay, so ఇలా వచ్చేస్తుందండి కంప్లీట్ సెట్ అయితే ఇలా వచ్చేస్తుంది. సో ఇది కూడా ఆఫర్ ప్రైస్ అండి, just for 999 free shipping. అస్సలు ఈ ప్రైస్కి అయితే మీకు అస్సలు రాదు. Clearance price just for 999 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఓకే, షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుందండి, మళ్ళీ ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏమీ ఛార్జ్ చేయను. Okay, just for 999 free shipping. చాలా లాంగ్ 28 ఇంచెస్ లెంత్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సింగిల్ లైన్ మొనాలిసా బీడ్స్ అండి. సింగిల్ లైన్లో Mona Lisa beads with mehndi polish pendant. ఇదిగో ఇలా వచ్చేస్తుంది. పెండెంట్ అయితే హైలైట్గా ఉందండి అసలు. మెహందీ పాలిష్లో with complete uncuts and CZ stones అనమాట. ఇది కూడా పిస్తా గ్రీన్ కలర్లోనే వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే పెండెంట్ వచ్చేసి రిమూవబుల్ అండి, ఫిక్స్డ్ కాదు, రిమూవబుల్ పెండెంట్ ఉంది. మీ దగ్గర వేరే ఏవైనా షుగర్ బీడ్స్ ఉన్నా సరే వేసుకున్నా సూపర్గా ఉంటుంది. ఓకే, అండ్ ఇదే ఈ చైన్కి కూడా మీరు వేరే పెండెంట్ యాడ్ చేసేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి లెంత్ అయితే ఈజీగా 26 to 28 inches మంచి లాంగ్ లెంత్ వస్తుంది. ఇదిగోండి ఇవి అయితే ఇయర్ రింగ్స్ అండి, డార్క్ గ్రీన్ కలర్, మధ్యలో బ్లాక్ కాదు, డార్క్ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. Simple ear rings. Actual price అయితే 950 rupees, but clearance price just for 750 rupees, free shipping all over India. Only 750 అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. పెండెంట్ ఇయర్ రింగ్స్ సపరేట్గా తీసుకున్నా సరే మీకు ఈజీగా 700, 800 దాకా ఉంటుంది. సో మళ్ళీ ఈ బీడ్స్ హారం అంటే మీకు సింగిల్ లైన్ మొనాలిసా బీడ్స్ 250 రూపీస్ ఉంటుందండి. So the best price 750 rupees, clearance price 750 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి మొనాలిసా బీడ్స్లో రాణి హారం, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు, ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు. Micro gold plated, dark maroon colour Mona Lisa beads అండి. ఏదైనా కాంట్రాస్ట్ కలర్ శారీకి వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. మధ్యలో అయితే గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. అదిగో, టూ లైన్స్. ఈజీగా 26 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. 24 టు 26 దాకా అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ చైన్ వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. చాంద్బాలి డిజైన్లో వచ్చేస్తాయి. ఓకే, అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 550 రూపీస్ అండి. మంచి రాణి హారం, మొనాలిసా బీడ్స్ రాణి హారం విత్ ఇయర్ రింగ్స్. 850 రూపీస్ దాకా ఉంటుంది మీకు market price. Just for 550 rupees, free shipping all over India, clearance price అండి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మ్యాట్ పాలిష్ వస్తుందండి. మ్యాట్ పాలిష్, మధ్యలో లక్ష్మీ అమ్మవారు, పైన వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది. ఇది చూసుకున్నట్టయితే మనకి రామా గ్రీన్ కలర్లో వస్తాయండి బీడ్స్. ఎగ్జాక్ట్లీ మీకు వీడియోలో కనిపించేసిన కలరే. మధ్యలో అయితే గోల్డ్ బాల్స్ త్రీ లైన్స్లో వస్తుందండి. ఇది త్రీ లైన్స్లో వస్తుంది. చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చైన్ వచ్చేస్తుంది కాబట్టి లెంత్ మనకి 26 ఇంచెస్ అయితే ఈజీగా ఉంటుందండి. 26+ వస్తుంది. త్రీ లైన్స్లో వస్తుంది. చాలా grand looking. And ear rings అయితే పుష్ బ్యాక్లో వస్తాయి. లక్ష్మీ అమ్మవారు వస్తుందండి ఇయర్ రింగ్స్లో. పెండెంట్లో కూడా ఉంది, లక్ష్మీ అమ్మవారి డిజైన్తో వస్తుంది. త్రీ లైన్స్ మొనాలిసా బీడ్స్ వస్తుంది. ఈచ్ సైడ్ త్రీ లైన్స్. చాలా గ్రాండ్గా ఉంటుంది. Clearance price just for 550 rupees అండి. ఇది కూడా ఓన్లీ 550 రూపీస్కి ఇచ్చేస్తున్నాను, that too free shipping. Okay, so already booking చేసుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుందండి క్వాలిటీ ఎలా ఉంటుందో. సో హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. 550 rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి క్రిస్టల్లో త్రీ లైన్స్ రాణి హారం అండి. ఇదైతే హోల్సేల్ ప్రైస్ కంటే కూడా తక్కువనే ఇచ్చేస్తున్నాను. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఉంటుంది. క్రిస్టల్ క్వాలిటీ అయితే హైలైట్గా ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. Micro gold plated, ఇదిగో బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూడొచ్చు. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. ఓకే, మధ్యలో వచ్చేసి ఇలా కనెక్టర్స్ ఇచ్చారనమాట మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో. క్రిస్టల్ క్వాలిటీ అయితే చాలా షైనీగా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ ఇస్తానండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ అయితే లేదు, థ్రెడ్డే వస్తుంది బ్యాక్ సైడ్. అలా ఓకే అనుకున్న వాళ్ళే బుకింగ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్డే వచ్చేస్తుంది. మీకు ఈజీగా 26 ఇంచెస్ దాకా వస్తుందండి. 24 to 26 inches length వస్తుంది. ఓకే, ఇది అయితే కంప్లీట్ క్లియరెన్స్ అండి. హోల్సేల్ ప్రైస్ కంటే కూడా తక్కువకే ఇచ్చేస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్ బుకింగ్ చేసుకోండి. ఓన్లీ 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఓన్లీ ఇలా క్రిస్టల్స్ కొనుక్కుంటేనే మీకు 500 రూపీస్ దాకా పడుతుంది. ఇదిగోండి క్రిస్టల్ క్వాలిటీ చూడండి. సో కంప్లీట్ క్లియరెన్స్ సేల్ అండి ఇది అయితే. Just for 480 rupees free shipping all over India. Okay, micro gold plated. And next వచ్చేసి ఒక బ్యూటిఫుల్ నక్షీ బాల్తో వచ్చిన ఐటమ్ అండి. సింగిల్ పీస్ ఉంది. కావాలి నచ్చితే మాత్రం ఆలోచించకుండా ఇమ్మీడియట్గా బుకింగ్ చేసేసుకోండి. బెస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఓకే, క్వాలిటీ అయితే హై క్వాలిటీ ఉంటుందండి. నక్షీ బాల్స్ అండ్ ఇవి వచ్చేసి తులిప్ బీడ్స్ వచ్చేసి ఇలా లోటస్ ఫ్లవర్ డిజైన్లో వస్తాయి. తులిప్ బీడ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Completely handmade item. And పైన చూసుకున్నట్టయితే ఇలా స్వారోస్కీ పర్ల్స్ చాలా బాగుంటుంది. Micro gold plated chain, back side hook వచ్చేస్తుంది. సో 650 రూపీస్ అండి యాక్చువల్ ప్రైస్ అయితే. హై క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. So clearance price 450 rupees free shipping. Only 450 rupees free shipping all over India. కావాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా బుకింగ్ చేసుకోండి. తులిప్ బీడ్స్ కాబట్టి మ్యాచింగ్ అవసరం లేదండి, ఏ శారీ మీదకి వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కొన్ని బ్లాక్ క్రిస్టల్స్లో హ్యాండ్మేడ్ ఐటమ్ అండి. అన్నీ కూడా క్లియరెన్స్ ప్రైజెస్ అండి. మీరు కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా చెక్ చేయండి, ప్రైజెస్ తెలుస్తుంది. సో అన్నీ కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి నేను కంప్లీట్ స్టాక్ అవుట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మళ్ళీ న్యూ కలెక్షన్ తీసుకురావాలన్నట్టు ఉన్నవి మొత్తం క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఈ ప్రైజెస్ మీకు మార్కెట్లో అయితే ఈ ప్రైజెస్కి అయితే అస్సలు రావు. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ క్రిస్టల్స్తో వస్తుందండి. టోటల్ మనకి ఎయిట్ లైన్స్లో హారం వస్తుంది, కింద బంచ్ లాగా. ఇది గోల్డ్ రెప్లికా అండి. గోల్డ్లో చేయించుకుంటారు చాలామంది. బ్లాక్ క్రిస్టల్స్ కంప్లీట్ హ్యాండ్మేడ్ లాగా ఉంటుంది. ఓకే, ఎయిట్ లైన్స్లో అయితే కింద ఇలా బంచ్ లాగా వచ్చేసింది. పైన చూసుకున్నట్టయితే maroon colour drop shape Mona Lisa beads, Swarovski pearls, nakshi balls and పైన అయితే మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ హుక్ ఉంటుంది. లెంత్ అయితే మనకి నార్మల్ లెంతే వస్తుందండి. 20 ఇంచెస్ దాకా లెంత్ అయితే ఉంటుంది. లుకింగ్ వైజ్ అయితే ఇలా వస్తుంది. యాక్చువల్ ప్రైస్ అయితే ₹650 అండి. ఈరోజు క్లియరెన్స్ price ₹450, free shipping. Only ₹450 అండి. Free shipping all over India. Okay, చాలా బాగుంటుంది. ఏ శారీ మీదకైనా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. Okay, just for ₹450, free shipping all over India. And next వచ్చేసి మనకి క్రిస్టల్ మాల, స్పిన్నర్స్ మాల అండి. ఫోర్ లైన్స్లో వస్తుంది. స్పిన్నర్ క్వాలిటీ చాలా బాగుంటుంది. Micro gold plated pendant without god motif. Okay, back side hook కూడా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి gold balls, pumpkin beads, four lines of spinners. Spinners quality చాలా బాగుంటుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ లెంత్ అయితే 20 ఇంచెస్ లెంత్ వస్తుంది, 18 ఇంచెస్ వస్తుందండి అప్రాక్సిమేట్లీ. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ లైన్ స్పిన్నర్ మాల just for with big size pendant ₹450, free shipping. Shipping కూడా ఫ్రీనే ఉంటుందండి. Just for ₹450, free shipping all over India. And ఇంకొక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి, విత్ ఆనెక్స్ బీడ్స్తో. క్వాలిటీ అయితే ఆసమ్ ఉంటుంది అసలు. ఓకే, ఇలా వచ్చేస్తుంది. మంచి ఆనెక్స్ బీడ్స్ అండి, గ్రీన్ కలర్లో. ఇదిగో కింద చూసుకున్నట్టయితే మనకి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వచ్చేసి కింద మనకి వైట్ పర్ల్స్తో ఇలా మువ్వల హారం టైపు చాలా బాగుంటుంది. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుందండి. మంచి బిగ్ సైజ్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ అండి, ₹350, free shipping. Complete clearance price ₹350, free shipping all over India. And next వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. ఇందులో అయితే త్రీ కలర్స్ ఉన్నాయి: పిస్తా green, Rama green and baby pink. So పెండెంట్లో వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుంది. చుట్టూ కూడా సీజెడ్ స్టోన్స్ అండి. అండ్ మొత్తం మనకి baby pink colour with gold balls వస్తాయి. లెంత్ అయితే 18 ఇంచెస్ లెంత్ వస్తుంది. కంప్లీట్లీ మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. సింపుల్గా చాలా బాగుంటుంది. అండ్ హై క్వాలిటీ బీడ్స్ అండి. బీడ్స్ క్వాలిటీ చాలా బాగుంది. Price same ₹350, free shipping all over India. Okay, and ఇందులోనే same with pista green colour కింద చూడొచ్చు మీకు పిస్తా green colour with rice pearls ఇచ్చారనమాట. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. Just for ₹350, free shipping all over India. Clearance prices అండి. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుకింగ్ చేసుకోండి. Rama green colour, dark Rama green colour, ₹350, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇది ఒక మోడల్ అండి. ఇది ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో పెండెంట్ వస్తుంది. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. జస్ట్ ఇలా సింపుల్గా డిజైన్ వచ్చేస్తుంది. Single line Mona Lisa beads with gold balls అనమాట. ఇది కూడా 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా ₹350, free shipping. Shipping కూడా ఫ్రీనే ఉంటుందండి అన్నిటికీ. Free shipping all over India. And next వచ్చేసి ఒక డిఫరెంట్ మోడల్ అండి. ఇవి సింపుల్గా ఏదైనా ఫ్యాన్సీ శారీ మీద, లేదంటే డ్రెస్సెస్కి, లేదంటే కిడ్స్కి అలా వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇదిగో. ఓకే, సో ఇలా వచ్చేస్తుంది అనమాట డిజైన్. నక్షి బాల్ లాగా వచ్చి ఇవి పర్ల్స్ లాగా వచ్చేస్తాయండి డిఫరెంట్ షేప్లో. అండ్ పైన వచ్చేసి మ్యాట్ పాలిష్ చైన్ వస్తుంది. లెంత్ అయితే 18 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఫర్ ₹250 అండి clearance price. ₹250, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా బుకింగ్ చేసుకోండి. Shipping charges near by ₹100 దాకా అవుతుంది. సో మీరు చూసుకోవచ్చు ఎంత బెస్ట్ ప్రైస్కి వచ్చేసినాయి. ₹250, free shipping all over India. And next వచ్చేసి మనకి మొనాలిసా బీడ్స్లో టూ టూ లైన్స్లో వచ్చిన హారం అండి. బ్లాక్ కలర్ చాలా రేర్ అండి మొనాలిసా బీడ్స్లో బ్లాక్ కలర్ దొరకడం. లక్ష్మీ అమ్మవారి పెండెంట్ వస్తుంది ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో. Okay, two lines black colour Mona Lisa beads, మధ్యలో గోల్డ్ బాల్స్. లెంత్ అయితే 28 ఇంచెస్ వస్తుందండి. మంచి లాంగ్ లెంత్లో ఉంది. సో క్లియరెన్స్ ప్రైస్ ఇది కూడా same, ₹350, free shipping all over India. Just for ₹350, free shipping all over India. And next వచ్చేసి ఒక సింపుల్ టూ చైన్స్ అండి with removable pendant. So first one వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు మ్యాట్ పాలిష్లో వస్తుంది. కింద వచ్చేసి మనకి dark maroon colour Mona Lisa beads single లైన్లో వస్తాయి. లెంత్ అయితే ఈజీగా 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇదిగోండి, రిమూవబుల్ పెండెంట్ అండి. మీరు పెండెంట్ని రిమూవ్ చేసేసుకోవచ్చు అనమాట. Okay, and price is just for ₹250, free shipping all over India.
Just for ₹250 only. So మీరు పెండెంట్ తీసి వేరే దానికి కూడా సెట్ చేసేసుకోవచ్చు, లేదా అంటే మీరు బీడ్స్ని కూడా వేరే పెండెంట్ వేసి సెట్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఒక బ్యూటిఫుల్ హారం అండి. ఇది కూడా పెండెంట్ అయితే చాలా హైలైట్గా ఉంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ పికాక్ డిజైన్తో వచ్చిన పెండెంట్. సో రామా గ్రీన్ కలర్లో ఉంటాయండి Mona Lisa beads with gold balls అనమాట. సింగిల్ లైన్ వస్తుంది. ఇదిగోండి, లెంత్ 22 ఇంచెస్ దాకా అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఇది కూడా మనకి పెండెంట్ రిమూవబుల్ అండి. మీరు పెండెంట్ రిమూవ్ చేసుకొని ఈ బీడ్స్కి వేరే పెండెంట్ అయినా అటాచ్ చేసుకోవచ్చు, పెండెంట్కి వేరే బీడ్స్తోనైనా పేరప్ చేయొచ్చు. Just for ₹250, free shipping all over India. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. కంప్లీట్ క్లియరెన్స్ ప్రైస్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.